కార్యక్రమం గావించుకొని విష్ణు యాగాన్ని గావించుకున్నాం. మరి ఈ దసరా విజయదశమి సంకేతంగా మనం ఇది చెప్పుకున్నామంటే ఆ బ్రహ్మదేవుడు కూడా ఆ శక్తిని ఆరాధిస్తుంటాడు, ఆ విష్ణుమూర్తి కూడా ఆ శక్తిని పూజిస్తుంటాడు, పరమేశ్వరుడు కూడా ఆ శక్తి యొక్క ధ్యానం నిమగ్నమై ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్క మానవాళికి, ప్రతి ఒక్క సకల చరాచర కోటికి కూడా ముఖ్యమైన ఆధారభూతమైనది ఏంటంటే అది శక్తియే. కాబట్టి అమ్మవారి యొక్క శక్తి స్వరూపాన్ని అందరూ కూడా తీసుకొని, మరి తీసుకోవాలంటే దానికి అర్హత ఉండాలి. మనసులో సత్వగుణమైనది ఉత్తమోత్తమైనటువంటిది. కాబట్టి ఆ సత్వగుణాన్ని ప్రాధాన్యం చేసుకుంటేనే ఆ దైవ పూజకే కానీ, అమ్మవారి అనుగ్రహానికే కానీ, కృపకే కానీ పాత్రులు అవుతారని మేము తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఇగో సూర్యనంది క్షేత్రంలో చక్కని పూజా కార్యక్రమాలు, అభిషేక, సద్గురు పాదుకా పూజలు కూడా జరపబడుతున్నాయి. కావున భక్తులారా, మీరంతా కూడా యావత్ భారతావని అంతా కూడా వచ్చి ఈ సూర్యనంది క్షేత్రాన్ని దర్శించుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా అమ్మ నామాన్ని స్మరిస్తుండాలి. అమ్మ, అమ్మ, అమ్మ అనేటువంటి నామమే గొప్పది. రాక్షసులకైనా, దేవతలకైనా, సకల చరాచర కోటికి కూడా ఆ శక్తి ఆధారభూతమై ఉన్నది. కాబట్టి ఈనాడున మీరంతా కూడా ఆ తల్లిని చక్కగా పూజించాలి, మీరంతా తరించాలి. మీరు, మీ కుటుంబము, పరివారము, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి
అన్నా, నువ్వు అందరు కలిసి బలిహరణ చేయండి టైం చూసుకొని.
వాతావరణం అంతా కూడా సస్యశ్యామలం కావాలంటే, సకల చరాచర ప్రాణికోటి కూడా క్షేమంగా ఉండాలంటే మనం ముఖ్యంగా అహింస పరమో ధర్మ అనేటువంటి మహావాక్యాన్ని, అమ్మగారు చెప్పిన వాక్యాన్ని గట్టిగా పట్టుకుంటే మనతో తప్పకుండా సాధ్యమవుతుంది. మీరంతా కూడా అక్కడే ఉండేయడం కాకుండా ఇంకా పక్కల వాళ్ళకు కూడా చైతన్యాన్ని తీసుకురావాలి. ఆహార శుద్ధి ఉంటే సత్వశుద్ధి కలుగుతుంది, ఆహారం ఉత్తమోత్తమైనట్టుది. కాబట్టి ఈనాడున కూడా మరి నవరాత్రుల్లో ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క శక్తి స్వరూపం ఉంది. మొట్టమొదటిగా మనము శాక్తేయ సాంప్రదాయం చూసుకుంటే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, మరి ఆ స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని నవదుర్గా రూపాల్లో మనం పూజిస్తుంటాం. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండ చతుర్థం అన్నట్టుగా ఆ అమ్మవారి ఆరాధమైనటువంటి విశేషమైనటువంటి అనేక రూపాల్లో పూజిస్తుంటాం. శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా మరి ఆ గోకులంలో, ఆ బృందావనంలో ఉన్నటువంటి ఆ ఒక బ్రహ్మదేవుడైనటువంటి మధుకైటభులైన రాక్షసులను కూడా మరి ఈ విధంగా సంహరించినాడు. కాబట్టి మనము ఎప్పుడైతే ఆ చెడు మీద ఆ మంచి అనేది విజయానికి సంకేతంగా జరిగినదే ఆ ఒక విజయదశమి. కాబట్టి రామాయణాన్ని చూసుకున్నా, భారతాన్ని చూసుకున్నా, దేవి భాగవతం చూసినా ఎక్కడైనా ఆ చెడుపై మంచి విజయం సాధించడమే ఉత్తమోత్తమైనటువంటిది. ఈనాడున అన్నీ ఉన్నాయి. భగవంతుడి యొక్క శ్రద్ధతో పూజ చేసే వాళ్ళు తగ్గిపోయినారు. చూస్తున్నారు పూజలు ధనంతో ఖర్చు పెట్టి, కానీ భక్తితో, నిజంగా సేవతో, భక్తితో, జ్ఞానంతో తరిస్తేనే నిజమైనటువంటి అమ్మకు సేవగా ఉంటారని మేము భావిస్తున్నాము. నిజంగా మరి ఈనాడున జంతు బలులు ఎన్నో జరుగుతున్నాయి. అవన్నిటిని కూడా ఎప్పుడైతే ఆపుతామో అప్పుడే మనము నిజమైనటువంటి అమ్మ భక్తులుగా ఉండి, అమ్మ బిడ్డలుగా ఉండి, అమ్మ లాలనలో పాలనలో మనమంతా తరిస్తాము. ఇది రానున్న కాలం అంతా ఎంతో వైపరీత్యాలు జరుగుతున్నాయి. మరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి కార్యము మొదలవ్వడానికి ఇప్పుడు వాతావరణం ప్రకృతిలో మరి ప్రపంచంలో కూడా ఎన్నో చూస్తున్నాం. కాబట్టి అమ్మ నామాన్ని గట్టిగా పట్టుకోండి. అమ్మను మీరు సదా ఇప్పుడు కూడా సేవించండి. అమ్మ ఒక నామంతో మీరంతా తరిస్తారనేటువంటి సద్భావనతో మరి ఈ స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇంతటి గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైన కరువు పాలు, భక్తి కలుగుడు పట్టడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టుగా అమ్మగారి యొక్క నామాన్ని గట్టిగా ఎవరు పట్టుకుంటారో, ఎందుకంటే అమ్మ నామం అనేది గంగి గోవు పాలు లాంటిది. ఎటువంటిదంటే గంగి గోవు పాలు దొరకడం చాలా ఉత్తమమైనటువంటి. కపిల గోవు, గంగి గోవు పాలు అనేది చాలా పరమార్థమైనటువంటి తత్వాలకే అవి ఆధారమవుతాయి. అన్నింటిలో కూడా విశేషమైనటువంటి గంగి గోవు పాలు. అలా భక్తి కలుగుడు పట్టడే చాలు. ఈ యొక్క నవరాత్రుల్లో ఎవరైతే భక్తితో అమ్మ నామస్మరణ చేస్తారో, భక్తితో, సేవతో, జ్ఞానంతో ఇక్కడ వస్తారో వారే తరిస్తారు. కాబట్టి ఎన్నెన్నాగా నిక్కమైన మంచి నీలం ఒకటి చాలు, తలుపు తట్టడేలు అన్నట్టుగా అమ్మ భక్తులే శ్రేష్టమైన భక్తులు. ఎందుకంటే ఒక ధర్మము, గొప్ప ధర్మం ఏదైనా ఉందంటే అది ఒక వీర ధర్మమే. ఎందుకంటున్నామంటే ఒక జీవిని ఎప్పుడైతే మానవుడు కాపాడుతాడో అదే వీరత్వము. ఒకదాన్ని పొడవడము, ఒకదాన్ని చంపడము అది రాక్షసత్వానికి కారకమవుతుంది. కాబట్టి అమ్మగారు ఆ మాణిక్యం వలె, ఆ రత్నం వలె, కెంపు మాణిక్యం అంటే అన్ని రత్నాల్లో కూడా గొప్ప రత్నం ఏదైనా ఉందంటే అది ఒక కెంపు, దాన్ని మాణిక్యం అని సంస్కృతంలో అంటారు. కాబట్టి మరి వీరధర్మాన్ని అమ్మగారు లోకానికంతా తెలియజేసినారు. అది ఏంటంటే ఒక జీవిని ఎప్పుడైతే కాపాడతామో, ఒక జీవిని ఎప్పుడైతే రక్షిస్తామో అదే ధర్మము, అదే వీరధర్మము. అమ్మగారు ఆ ధర్మాన్ని సాక్షాత్ మన భక్తుల ద్వారా, ఈ యొక్క సృష్టిలో ప్రకృతి ద్వారా, అంత పరమాత్మ తత్వం ద్వారా తెలియజేస్తున్నారు. మీరంతా కూడా ఎప్పుడైతే ఒక మూగజీవ బలి జరుగుతుందో అక్కడంతా కూడా కష్టకాలం, నష్టాలు, ఇట్లాంటి వైపరీత్యాలు జరుగుతున్నాయి. ఎప్పుడు ఒక జీవిని కాపాడతామో అక్కడ ఆనందము, సత్వగుణము, అమ్మవారి ఆశీస్సులు. విజయదశమికి ప్రతీకగా ఉండేటువంటి వాక్యం ఏదైనా ఉందంటే అది అహింస పరమో ధర్మ. జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై.
జై.
లక్ష్మీరమణ గోవింద
గోవింద.
సూర్యనందివాస గోవింద
గోవింద.
ఇంకా.